హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను చపాతీ దాంట్లోకి మీల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఓకేనా? దాంట్లోకి ఏం లేదు ఫ్రెండ్స్, ఒక టూ ఆనియన్స్, ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను, టూ టమోటాస్ తీసుకున్నాను. మంచిగా ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. ఇంకా దీంట్లోకి ఆల్రెడీ కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకున్నాను. ఇక్కడైతే చూడండి, మంచిగా మీల్ మేకర్సు బాగా మంచిగా హాట్ వాటర్లో నానబెట్టేసి బాగా స్క్వీజ్ చేసేసానండి. ఓకేనా? ఇదైతే బాగా ఫ్రై అయింది. ఇంకా దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చి వాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకొని టమాటోస్ వేసుకోవడమే. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లోకి టమాటోస్ వేసేసుకుంటాను. టమాటోస్ వేసేసుకొని బాగా అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసేసుకోవడమే. ఓకేనా అండి? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మంచిగా టమోటాలు అయితే వేసేసుకున్నాను. ఈ టమోటాస్ కూడా బాగా ఫ్రై అయిపోతున్నాయండి. ఓకేనా? నా అన్నీ కొంచెం కొంచెం కర్రీసే ఉంటాయండి, ఎక్కువ లార్జ్ క్వాంటిటీస్లో చేయను, ఎందుకంటే మేము ముగ్గురమే కదండి. అందుకే తగు మాత్రంగా మాకు ఎంత అవసరమో అంత అయితే చేసుకుంటానండి. ఓకేనా? ఇంక ఈ నైట్కే కాబట్టి కొంచెం చేసుకున్నా, కొంచెం క్వాంటిటీతో. ఇంకేంటండి, ఏం సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? నా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మీకు చాలా thank you. Like చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? పూరీ కర్రీ అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. నేను పూరీలు చేయడానికి ఎన్ని పాటలు పడ్డానో కూడా చూడండి. ఊరికే కొంచెం కామెడీగా ఉంటుందని పోస్ట్ చేశానండి. దీంట్లోకి కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ కారము వాసన పోయిన దాకా కొంచెం అట్లా ఫ్రై చేసేసుకొని, ఆ స్మెల్ ఉంటుందండి, కారం వాసన వస్తుంది లేకపోతే కర్రీ కొంచెం అట్లా ఫ్రై చేసుకోవాలి. కానీ మళ్ళీ ఎక్కువ ఫ్రై చేసుకున్నా కారం మాడిపోద్ది. ఓకేనా? చాలండి. ఇంకా నేను ఆల్రెడీ మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్న మీల్ మేకర్స్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకేముంది, దీన్ని బాగా ఈ మసాలాలో బాగా ఫ్రై చేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం సెమీ గ్రేవీగా ఉండాలి కదా చపాతీలోకి తినాలంటే, అందుకు కొంచెం వాటర్ అయితే పోసేసుకుందాం. ఒక టూ మినిట్స్ అట్లా ఈ మసాలాలో వీటిని కొంచెం అట్లా ఫ్రై అవనిద్దాం. ఓకేనా అండి?
ఇంకేంటండి, ఈరోజు నిన్న ఈరోజు మా స్కూల్లో స్పోర్ట్స్ డే జరిగిందండి. స్పోర్ట్స్ లీగ్ జరిగింది, బాగా సెలబ్రేట్ చేశారు. అది శ్రీ విద్యా దువారి ఛానల్లో అప్లోడ్ చేస్తున్నారు, చూడండి. చాలా బాగా కండక్ట్ చేశారు ఫ్రెండ్స్ స్పోర్ట్స్. కాకపోతే ప్రైమరీ, ప్రీ ప్రైమరీ కండక్ట్ చేశారు. మా హై స్కూల్కి కొంచెం ఎగ్జామ్ షెడ్యూల్ ఉంది, మాకు నెక్స్ట్ మంత్ కండక్ట్ చేస్తారనమాట. అప్పుడు నేను ఆ వీడియో పోస్ట్ చేస్తానండి, ఓకేనా? చూడండి ఈ కర్రీ అయితే ఎంత బాగా మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయండి. ఈ మీల్ మేకర్స్, ఈ మసాలాలు ఫ్లేవర్ అయితే భలే ఉందండి, ఓకేనా? దీంట్లోకి ఇంకొంచెం వాటర్ ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. చూడండి మంచిగా నేనైతే ఒక గ్లాసు వాటరు యాడ్ చేసి, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బాగా ఇంక ఇది ఈ వాటర్ అంతా దగ్గర పడేదాకా బాగా ఉడకబెట్టేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని కొంచెం చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ చల్లేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లోకి నేనేం చేస్తానంటే చపాతీ చేసుకుంటాను కాంబినేషన్. ఇంకా దీంతో మా డిన్నర్ అయితే అయిపోతుందండి. వీకెండ్ డిన్నర్ ఏంటంటే చపాతీ మీల్ మేకర్ కర్రీ అండి. సింపుల్గా ప్లాన్ చేసేసుకున్నాను, ఓకేనా అండి? చూడండి మంచిగా మన కర్రీ అయితే ఎంత బాగా దగ్గరకు వచ్చేసిందో, భలే ఎమ్మీ లుక్ ఉంది కదా ఫ్రెండ్స్. మీల్ మేకర్ కర్రీ బాగుంటుందండి. ఇది రిచ్ ప్రోటీన్, సోయా చంక్స్ అంటారు కదా వీటిని. ఇవి రిచ్ ప్రోటీన్ అనమాట. మనము నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదండి. ఇలాంటి వాటితో కూడా చాలా టేస్టీగా మంచి మంచి రెసిపీస్ చేసుకొని తినచ్చు, పిల్లలకి పెట్టచ్చు. ఇది మంచిగా ప్రోటీన్ రెమెడీ అనమాట. మన ప్రోటీన్ అంటే ఎగ్గు, చికెను, మీట్ అది అనుకుంటాం, కానీ ప్రోటీను ఈ సోయా చంక్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పన్నీరు, నెక్స్ట్ బఠానీ, వీటన్నిటిలో కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. మనము ఇది కూడా అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పిల్లలకైతే పెట్టచ్చు. పిల్లలకే కాదండి, మనం కూడా తినచ్చు. ఒక ఫార్టీ అబోవ్ ఏజ్ ఉండే ఫీమేల్ ఉమెన్ కూడా ఎక్కువగా ఇలాంటి ఫుడ్, స్ట్రెందీ ఫుడ్ తీసుకోవాలి. మనం ఉమెన్ ఏం చేస్తున్నామంటే ఎక్కువగా ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ చేసి మన మీద కాన్సన్ట్రేట్ చేయడమే మర్చిపోతున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే జరుగుతుంది. కాబట్టి మన మీద మనం ముందు కాన్సన్ట్రేట్ చేసుకుందాం. మనం హెల్తీగా ఉంటే మన ఫ్యామిలీని మనం చాలా చక్కగా చూసుకోగలం కదా. కానీ మనం ఏం చేస్తాం, కామన్గా పిల్లలకు పెట్టేసి హస్బెండ్కి పెట్టేసి లాస్ట్లో ఉన్నింది ఏదో తిని మనం కామ్గా ఉండిపోతాం. అట్లా కాకుండా వాళ్ళకి ఎంత ప్రియారిటీ ఇస్తామో అట్ the same time మనం కూడా ఫుడ్ మీద, మన హెల్త్ మీద అంత కాన్షియస్గా ఉండాలి. లేకపోతే మనకేమన్నా అయిందనుకోండి ఇంకెవరు చూస్తారు ఫ్రెండ్స్ మన ఫ్యామిలీని? మన బిడ్డల్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మంచిగా హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ తినాలండి. ఓకేనా? అదైతే నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్ మా అమ్మని చూసి. మా అమ్మ అయితే ఎప్పుడు ఫ్యామిలీ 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 అంతే, పిల్లలు ఆమె లోకం, ఆమె హస్బెండ్ పిల్లలు అంతే. మనస్ఫూర్తిగా కూడా తినదండి. ఆమంత హెచ్ఎం అయినప్పటికి కూడా, మంచి శాలరీ తీసుకున్నప్పటికి కూడా మనస్ఫూర్తిగా తినదామ. ఎప్పుడు కూడా పిల్లలకి హస్బెండ్కి మా నాన్నకు ముందు పెట్టి పిల్లలందరికీ పెట్టి లాస్ట్లో తినేది. అమ్మ దగ్గర నుంచి నేను కూడా అదే నేర్చుకున్నానండి. ఫ్యామిలీలో అందరు తిన్న తర్వాత నేను తింటాను. కానీ అది కరెక్ట్ కాదు, ప్రతి ఉమెను అంతే, అదైతే కరెక్ట్ కాదు. మనం కూడా వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తామో మన గురించి మనం కూడా పట్టించుకున్నప్పుడే మన హెల్త్ బాగుంటుందండి. నేనైతే మా అమ్మ డెత్ నుంచి నేర్చుకున్న ఒక మంచి విషయం అన్నమాట. అవును, అమ్మ అయితే ఆరోగ్యం పట్టించుకోలేదండి. మేము ఎంత పట్టించుకున్నా అమ్మకు కూడా కొంచెం కాన్షియస్నెస్ ఉండాలి కదా, తినకుండా బాగా లాస్ట్లో అట్లా అయిపోయిందండి. అదే నాకు చాలా బాధ. అమ్మని ఎంత బాగా చూసుకున్నా నాకు ఎక్కడో ఇంకా రిగ్రెట్ ఉంది, ఇంకొంచెం బాగా చూడాల్సిందేమో అని చెప్పి. నాకు అసలు ఇంకా తల్లిదండ్రులు పట్టించుకొని పిల్లలు తల్లిదండ్రుల్ని ఇట్లా వదిలేసే పిల్లలు ఇంకెంత ఫీల్ అవ్వాలా అనిపిస్తుంది. ఇంత కేర్ తీసుకున్న నాకే ఎక్కడో రిగ్రెట్ ఉంటుంది, అయ్యో ఇంకొంచెం బాగా చూడాల్సింది కదా అని రోజు ఫీల్ అవుతుంటానండి. ఆమెతో ఉన్న ప్రతి మెమరీ గుర్తు చేసుకొని అయ్యో ఇంకొంచెం బాగా చూసి ఉండాల్సిందేమో, నేను ఎక్కడైనా తప్పు చేశానా అని నన్ను నేను ఒక్కొక్కసారి రివ్యూ చేసుకుంటూ ఉంటానండి. ప్రతి సందర్భము, ఆమెతో ఉన్న ప్రతి సందర్భాన్ని ఇంకా బాగా చూసి ఉండాల్సిందే అనిపిస్తుందండి నాకు. ఓకేనా? చూడండి మన కర్రీ అయితే మంచిగా ఎమ్మీ లుక్తో భలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఇంకా ఆపేస్తాను, ఎందుకంటే మనం చపాతీలో బాగా మంచిగా వేసుకొని తినాలి కాబట్టి. ఇంకా ఈ గ్రేవీ అయితే నాకు కావాలండి. ఓకేనా? భలే ఫ్లేవర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఈ కర్రీని ఆపేసుకొని చపాతీ అయితే చేసుకోబోతున్నానండి. ఓకేనా? చూడండి మంచిగా చపాతీ అయితే ఎంత బాగా ఉందో, కొంచెం షేప్ అవుట్ అయిందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చపాతీలోకి ఇంకా నేను మీల్ మేకర్ కర్రీ వేసుకొని మా అబ్బాయికి ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? బాగా మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇంట్లో నెయ్యి అయిపోయిందండి, అందుకే నూనెతో నేను ఇప్పుడు కాలుస్తున్నాను.
అండి. చూడండి, చపాతీ అయితే బాగా మంచిగా ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చిందో. ఓకేనా? ఈ meal maker curry friends, meal maker curry చూడండి. దాంట్లోకి కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో మా హస్బెండ్కి పెడుతున్నాను ఫ్రెండ్స్, ఆయన తిని ఎట్టుందో చెప్తాడు. చూడండి, బయట బాగుంది కదా. ఈ బయట అయితే ఈయనకు పెడుతున్నాను, ఎట్టుందో, ఎలా ఉంది? ఉప్పు సరిపోయిందా?
కాసేపు తిన్నే.
ఓకే, బాగుందా? సాల్ట్ అంతా సరిపోయిందా?
కొంచెం ఎక్కువైనట్టుంది ఉప్పు.
సాల్ట్ ఎక్కువైందా? బాగా తిను, బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మా ఆయన కొంచెం సాల్ట్ ఎక్కువైంది అంటున్నాడు.
బాగుంది.
కొంచెం లెమన్ అయితే పిండేస్తానండి. నేనైతే నేను కూడా ట్రై చేస్తున్నాను. ఈయన అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తాడు ఫ్రెండ్స్ నన్ను ఉడికించడానికి. ఏం సాల్ట్ ఎక్కువ కాలేదు ఫ్రెండ్స్, కావాలని చెప్పాడు ఈయన.
బాగుందిలే తమాష కన్నా.
బాగుంది. మా వ్యూయర్స్ ఏమనుకుంటారు నువ్వు అట్లా చెప్తే? ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Have a nice day. Video నచ్చితే please share, like jyo mary YouTube channel. Bye bye.